కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ముగిసిన తెలంగాణ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు సందర్భంగా అన్నదాన కార్యక్రమం కేపిఎన్ హాస్పిటల్లో వైద్యం వికటించి శిశు మృతి రామ్ చరణ్ అభిమానులకు బ్యాడ్ న్యూస్ హర్యానా ఎన్నికల్లో సంచలనం జులానాలో వినేష్ పొగట్ విజయకేతనం జమ్మూ కాశ్మీర్ లో ఖాతా తెరిచిన బీజేపీ నేషనల్ కాన్ఫరెన్స్ పిఠాపురంలో బాలికపై అఘాయిత్యం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ ఈ నెల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో పల్లె పండుగ కలెక్టర్లతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ ఫిజిక్స్ లో ఇద్దరికి నోబెల్ పురస్కారం గేట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ గడువు పొడిగింపు తెలంగాణ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో మూడు రోజులుగా కొనసాగుతున్న పోటీలు సోమవారం ఘనంగా ముగిశాయి ఈ పోటీల్లో ప్రథమ విజేతగా ఖమ్మం జట్టు నిలవగా నల్గొండ రన్నర్స్ గా నిలిచింది మూడు నాలుగు స్థానాలకు జరిగిన పోరులో రంగారెడ్డి జిల్లా జట్టు మెదక్ పై ఒకటి పాయింట్ జీరో గోల్ సాధించి తృతీయ స్థానానికి సాధించింది విజేత జట్లకు బహుమతులను రాష్ట్ర ఫుట్బాల్ పరిశీలకులు వడ్డెన అందించారు ఈ కార్యక్రమంలో నిర్వాహక కార్యదర్శి వాసిరెడ్డి నరేష్ కుమార్ కదీర్ మంజీలాల్ ప్రేమ్ మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు గత ఇరవై రోజులుగా వరుసగా మండల క్రీడలు తర్వాత జోనల్ క్రీడలు తర్వాత జిల్లా మీటు ఇవన్నీ చేసి అలసిపోయినాం వాస్తవంగా తర్వాత అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయి అండర్ సెవెంటీన్ ఫుట్బాల్ పోటీలు కూడా చాలా ఘనంగా నిర్వహించాము వచ్చిన పది జిల్లాలకి మంచి అకామిడేషన్ ఇచ్చాము మంచి ఫుడ్ పెట్టాము చాలా సంతోషం ఇంకా గర్వకారణం కూడా ఏంటంటే ఈ పోటీల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా జుట్టు విజేతగా నిలిచింది అలాగే నల్గొండ జిట్టు రన్నర్ అప్గా ఉంది థర్డ్ ప్లేస్ రంగారెడ్డికి వచ్చింది మేము విజేతగా నిలవడం మాకు చాలా సంతోషంగా ఉంది మరి దీనికి సహకరించిన మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మా పాటిల్ సార్ అలాగే మా వెన్నంటి మమ్మల్ని నడిపించిన మా చైర్మన్ గారు వేణుగోపాల్ గారు అడిషనల్ కలెక్టర్ అలాగే మా డిఓ గారు వాళ్ళందరికీ కృతజ్ఞతలు అలాగే మాకు ఇంత మంచి ప్రకాశం స్టేడియంని ఇచ్చిన జిఎం పర్సనల్ సారు వారికి సింగరేణి యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు అలాగే సహకరించిన మా జిల్లాలో ఉన్న అందరూ వ్యామోపాధ్యాయులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము ఇంకా మేము ముందు ముందు మాకు అకామిడేషన్ ఇచ్చిన ఎస్ఆర్డిజి ఎస్ఆర్ ప్రైమ్ మరియు మాకు ఇంకొక పూల్ నవభారత్ దాంట్లో జరిగింది అక్కడ నవభారత్ యాజమాన్యానికి ముఖ్యంగా అకామిడేషన్ ఇచ్చిన ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ ప్రిన్సిపల్ సార్కి ధన్యవాదాలు తిరుమల సార్కి అలాగే మాకు ఈ గ్రౌండ్ ఇచ్చిన సింగరేణి వారికి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ కొత్తగూడెం ఏరియాలోని ఏరియా వర్క్ షాప్ వద్ద వర్క్ షాప్ హెచ్ఓ శ్రీకాంత్ డిజిఎం ఆధ్వర్యంలో శ్రీ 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 దేవి నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ శాలెం రాజు పాల్గొన్నారు అలాగే భారీ ఎత్తున భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు గద్వాల పట్టణ కేంద్రంలో బీబ్నగర్ వద్ద ఉన్న కేపిఎన్ హాస్పిటల్లో గత రాత్రి వైద్యం వికటించి శిశువు మృతి చెందాడు ఎల్కూరు గ్రామానికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డి నాగరాణి దంపతులు కాన్పు కోసం హాస్పిటల్లో జాయిన్ అవ్వగా డాక్టర్ పురిటి నొప్పులు రావడంతో వైద్య చికిత్స ప్రారంభించారు ఈ క్రమంలో వైద్యం వికటించి చికిత్స మధ్యలోనే శిశువు మృతి చెందాడు తదుపరి పోలీసులు బాధితులను హాస్పిటల్ నుండి బయటకు పంపి ముందు మీరు పోలీస్ కంప్లైంట్ చేయండి తదుపరి చర్యలు తీసుకునే విధంగా చూస్తామని హాస్పిటల్ సిబ్బంది తెలిపారు దీంతో శిశు మృతితో దుఃఖంలో ఉన్న బాధితులకు న్యాయం జరిగే పరిస్థితులు తమ కంప్లైంట్ ఇవ్వడానికి స్థానిక పోలీస్ వెళ్లగా కొందరు రాజకీయ నాయకులు హాస్పిటల్ సిబ్బందితో కలిసి బేరసారాలు రహస్య మంతనాలు జరిగిస్తున్నారని బాధితుల బంధువులు ఆరోపిస్తున్నారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా నుంచి ఈ దసరాకి టీజర్ విడుదలయ్యేలా కనిపించట్లేదు టీజర్ విడుదలవ్వకపోతే నిరాశ పడవద్దని మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అభిమానులకు సూచించారు వీడియోను ఫైనల్ చేసేందుకు టీం కృషి చేస్తోంది సిజీ వీఐప్ షార్ట్స్ డబ్లింగ్ జరుగుతోంది అన్ని సాంగ్స్ లిరికల్ వీడియోల పనులను పూర్తి చేస్తున్నాం డిసెంబర్ ఇరవై లేదా క్రిస్మస్ కి విడుదలవుతుందని ట్వీట్ చేశారు హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ అత్యంతం ఆసక్తికరంగా సాగింది ప్రతి రౌండ్కు ఆధిక్యాలు మారడుతుండటంతో విజయం చివరి వరకు దోబోచులాడింది ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున జులానా నుంచి బరులోకి దిగిన భారత మాజీ స్టార్ రెజ్యులర్ వినేష్ ఫోగట్ తన సమీప బీజేపీ ప్రత్యర్థి యోగేష్ కుమార్ పై ఆరు వేల పైచిల్కు ఓట్ల మెజార్టీతో విజయం సాధించింది అంతకుముందు ఆమె రెండు ఓట్ల వెనుకంజలో ఉన్న తరుణంలో పోలింగ్ కేంద్రం నుంచి వెళ్లిపోయారు అనూహ్యంగా ఆ తర్వాత రౌండ్లో ఫోగట్ తిరిగి పుంజుకొని విజయం సాధించింది బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్ లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ వెంచర్ ఉంటుంది చూశారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరందా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది

షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే వెంచర్ ఉంటుంది నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి జమ్మూ బీజేపీ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు కొట్టాయి బసోహ్లీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి దర్శన్ కుమార్ విజయం సాధించారు పదహారు వేల ముప్పై నాలుగు ఓట్ల తేడాతో గెలుపొందారు ఈ నియోజకవర్గంలో దర్శన్ కుమార్ కు ముప్పై ఒక వేల ఎనిమిది వందల నాలుగు ఓట్లు రాగా ఆయన సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ కు చెందిన సింగ్ పదిహేను వేల ఎనిమిది వందల నలభై ఓట్లతో ఓటమి చవి చూశారు ఇక బీఎస్పీ పిడిపి పార్టీల అభ్యర్థులకు కనీసం డిపాజిట్ దక్కలేదు ఇదిలా ఉంటే మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా నేతృత్వంలోని నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ కూడా బోని కొట్టింది గురేజ్ లో ఎన్సీ అభ్యర్థి సమీప ప్రత్యర్థి బీజేపీ నేత ఫకీర్ మహ్మద్ ఖాన్ పై పదకొండు వందల ముప్పై రెండు ఓట్ల తేడాతో నజీర్ అహ్మద్ ఖాన్ గెలుపొందారు కాగా ఓట్ల లెక్కింపులో నజీర్ అహ్మద్ ఖాన్ కు ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు రాగా ఫకీర్ అహ్మద్ ఖాన్ కు ఏడు రెండు వందల నలభై ఆరు ఓట్లు వచ్చాయి ఆంధ్రప్రదేశ్ లోని పిఠాపురంలో ఓ మైనర్ బాలికకి మద్యం తాగించి అత్యాచారం చేసిన ఘటన రాష్ట్రంలో కలకలం సృష్టిస్తోంది ఇందిరానగర్ మాజీ కౌన్సిలర్ భర్త జాన్ బాబు మైనర్ బాలికకు మద్యం తాగించి ఆపై చేశాడు మహిళ కూడా అతనికి సహాయం చేసినట్లు బాధితురాలు కుటుంబ సభ్యులు తమ ఫిర్యాదులో పేర్కొన్నారు సోమవారం రాత్రి బలవంతంగా ఆటో ఎక్కించి డంపింగ్ యార్డ్ దగ్గరకు తీసుకెళ్లిన మాజీ కౌన్సిలర్ అక్కడే బాలికకు బలవంతంగా మద్యం తాగించి అత్యాచారం చేశాడు కాగా ఈ ఘటనపై డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ స్పందించారు మైనర్ బాలిక అమానుషం ఈ చర్యను ఖండించాలని పవన్ కళ్యాణ్ తెలిపారు బాలికలకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించినట్టుగా పవన్ తెలిపారు బాలిక కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు అలాగే ఈ అగైత్యానికి పాల్పడిన నిందితుడికి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ చెప్పారు ఏపీ డిప్యూటీ సిఎం పంచాయత్రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ జిల్లాల కలెక్టర్లు ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి రాష్ట్రంలో నిర్వహించనున్న పల్లె పండగపై అధికారులకు కీలక సూచనలు చేశారు గ్రామాల్లో వెంటనే అభివృద్ధి పనులు ప్రారంభించాలని ఆదేశించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఏడు కోట్లు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మరో నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చిందని అభివృద్ధి పనులకు నిధుల కొరత ఉండవదని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు ఆర్థిక సంఘం కేంద్రం నుంచి వచ్చిన నిధులతో చేపట్టాల్సిన పనులపై ఈ సమావేశంలో కలెక్టర్లు అధికారులతో చర్చించారు ఇప్పటి వరకు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఉపాధి హామీ పనులకు తీర్మానులు చేశామన్న అధికారులు గ్రామాల్లో చేపట్టే పనులు పనిదినాల వివరాలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వివరించారు అక్టోబర్ పద్నాలుగో తేదీ నుంచి వారం రోజుల పాటు పల్లె పండుగను ఘనంగా చేయాలని దిశానిర్దేశం చేశారు ఫిజిక్స్ లో నోబెల్ బహుమతి విజేతలను మంగళవారం ప్రకటించారు ఈ మేరకు నోబెల్ బహుమతి ఫిజిక్స్ లో ఇద్దరికి దక్కింది రాయల్ స్విడిష్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ ఆ పేర్లను ఇవాళ ప్రకటించింది జాన్ జే హోప్ఫీల్డ్ జెఫరీఈ ఇంటర్న్ ఆ పురస్కారాన్ని గెలుచుకున్నారు ఆ శాస్త్రవేత్తలు కృత్రిమ న్యూరో నెట్వర్క్ ద్వారా మెషిన్ లెర్నింగ్స్ కు సంబంధించిన వ్యవస్థీకృత ఆవిష్కరణలు చేసినట్లు ఫిజిక్స్ కమిటీ తన ప్రకటనలో వెల్లడించింది గ్రాడ్యుయేట్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఇన్ ఇంజనీరింగ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కు దరఖాస్తు గడువు తేదీని అధికారులు మరోసారి పొడగించారు గతంలో ప్రకటించిన దాని ప్రకారం అక్టోబర్ మూడునే గడువు ముగియాల్సి ఉంది అయితే తాజా పొడిగింపుతో అక్టోబర్ పదకొండు వరకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఏర్పడింది డెడ్లైన్ లైన్ పొడగించడం ఇది రెండోసారి తొలుత సెప్టెంబర్ ఇరవై ఆరునే గడువు తేదీగా ప్రకటించారు బుల్టెల్ హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో ముగిసిన తెలంగాణ రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలు కొత్తగూడెంలో నవరాత్రుల సందర్భంగా అన్నదాన కార్యక్రమం కేపిఎన్ హాస్పిటల్లో వైద్యం విఘటించి శిశు మృతి రామ్ చరణ్ అభిమానులకు బ్యాడ్ న్యూస్ హర్యానా ఎన్నికల్లో సంచలనం జులానాలో వినేష్ పొగట్ విజయకేతనం జమ్మూ కాశ్మీర్ లో ఖాతా తెరిచిన బీజేపీ నేషనల్ కాన్ఫరెన్స్ విద్యాపురంలో బాలికపై అఘాయిత్యం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ ఈ నెల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో పల్లె పండుగ కలెక్టర్లతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీడియో కాన్ఫరెన్స్ ఫిజిక్స్ లో ఇద్దరికి నోబెల్ పురస్కారం గేట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గడువు పొడిగింపు ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ మరొకటి నేను మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి శ్రావే టీవీ